హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇవాల్టి వీడియోలో మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి నైట్ వరకు తీసిన వీడియో అండి, మీతో షేర్ చేసుకుంటాను. మార్నింగ్ మార్నింగ్ లేయడంతోనే కొంచెం గోరువెచ్చగా వాటర్ అయితే తాగానండి. దాని తర్వాత మిల్క్ వేడి చేస్తున్నాను. టీ పెట్టుకోవాలి అనిపించింది ఈరోజు, సో అందుకని టీ అయితే పెట్టుకుంటున్నాను. టెడ్డీకి అయితే హాలిడేస్ ఇచ్చారు, ఇక ఈ రోజు నుంచి హాలిడేస్ అనమాట. ధనుష్కి అయితే ఉంటుంది, బట్ లేట్గా ఉంటుంది అనమాట స్కూలు. సో అందుకని నేను వాటర్ తాగేసిన తర్వాత అలాగే టీ పెట్టుకున్నాను. టీ తాగిన వెంటనే ఇక గుమ్మం ముందు నీట్గా ఊడ్చేసి తడిబట్ట అయితే పెడుతున్నానండి. ఈ వర్క్ మార్నింగ్ మార్నింగ్ చేసేసుకున్నామనుకోండి ప్రశాంతంగా ఉంటుంది మనకైతే. ఫెస్టివల్స్ అలాంటప్పుడు ఏంటంటే నైటే తుడిచేసి ముగ్గు అనేది పెట్టేసుకుంటాను అనమాట. నార్మల్ టైమ్స్ అనుకోండి, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చేసి అప్పుడు ఊడ్చేసి తడిబట్ట పెట్టి ముగ్గు అనేది వేసుకుంటాను. ఇక మస్ట్ అండ్ should daily అయితే నేను ఇలా అమ్మవారి పాదాలు అయితే వేసుకుంటానండి. నాకెందుకో చాలా సెంటిమెంట్గా అనిపిస్తుంది అనమాట ఈ అమ్మవారి పాదాలు అయితే. సో ఇలా వేసేసుకొని కొంచెం చుట్టూ కూడా డెకరేషన్ అనేది ఇలా కలర్స్ ఉంటాయి కదా, వాటితో వేస్తున్నాను అనమాట. వైట్ కలర్ టైల్స్ ఉండడం వల్ల నార్మల్ ముగ్గు వేసిన చాక్ పీస్తో వేసినా కూడా అస్సలు కనిపించదు. అందుకని నేను ఇలా కలర్స్తో ముగ్గు అనేది వేసుకుంటాను. చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది, అట్ the same time చాలా కలగా కూడా ఉంటుంది కదా. ఇక బ్రేక్ఫాస్ట్కి అయితే నేను ఇడ్లీ చేస్తున్నానండి. ఎక్కువగా నేను బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తాను ఏంటి అనేది వీడియోస్ తీసుకోను, ఎందుకంటే నాకు ఖాళీ దొరకదనమాట. వీడియోస్ తీస్తూ వంట చేయాలి అంటే కొంచెం కష్టము. ఎయిదర్ వంట అయిన తర్వాత అయినా చూయించాలి, లేకపోతే అసలు కుదరదనమాట. మార్నింగ్ టైంలో ఏంటంటే పిల్లలు ఇద్దరు, మా వారు ఇంచుమించు ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ గ్యాప్తో వెళ్తారనమాట పిల్లలు స్కూల్కి, అలాగే మా వారు ఆఫీస్కి. సో అస్సలు అవ్వదు. వెంటనే ఇంకా ఇంట్లో వర్క్స్ అనేవి కూడా స్టార్ట్ చేసుకుంటానన్నమాట. టకటక మీకు తెలిసిందే కదా, వర్క్స్ అన్నీ కూడా నేనే చేసుకుంటాను. సో that time అనేది అస్సలు ఉండదు. అయితే ఈరోజు నేను చికెన్ కర్రీ చేస్తున్నానండి. మా ధనుష్ కొంచెం లేట్గా వెళ్ళడం వల్ల స్కూల్కి, అంటే కొంచెం లెవెన్ ఓ క్లాక్ అలా పెట్టారు ఈరోజు అయితే. సో అందుకని నేను చికెన్ కర్రీ అయితే చూపిస్తాను.
వీలైతే వాయిస్ ఓవర్ ఇస్తాను, లేదు అంటే యాజ్ it is నేను ఎలా మీకు వీడియోలో మాట్లాడతానో అలాగే ఉంచేస్తాను. ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. సూపర్గా ఉంటుంది కర్రీ అయితే, ఫుల్ గ్రేవీ కర్రీ అనమాట. ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసుకొని చూడండి, ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. కేజీ చికెన్ తీసుకొని అందులోకి తగినంత కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, అలాగే కర్డ్ ఇంతవరకు అయితే వేసుకొని నీట్గా కలిపేసుకుంటున్నాను. నేను ఊరి నుంచి తెచ్చుకున్న కారం నా దగ్గర ఉందండి, అందుకని కొంచెం కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించి వేసుకున్నాను సరిపడినంత. మీరు చెక్ చేసుకొని వేసుకోండి. చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేశాను. ఆలోపు నేను ఇక్కడ గ్రేవీ కోసమని జీడిపప్పు, గసగసాలు వాటర్లో నానబెట్టానండి. చికెన్ కర్రీకి డైరెక్ట్ వాయిసే ఇచ్చేస్తాను.
ఈరోజు నేను చికెన్ కర్రీ చేస్తున్నానండి. గ్రేవీ కర్రీ చూపిస్తాను మీకు కూడా అని చెప్పాను కదా, అదే చేస్తాను. ముందైతే ఒక కేజీ చికెన్ అనమాట తీసుకొని నీట్గా వాష్ చేసేసి కలిపి పెట్టాను, చూసారు కదా. దాని తర్వాత వచ్చేసి ఇదిగోండి గసగసాలు అండ్ జీడిపప్పు నానబెట్టాను అనమాట. ఇక ఆనియన్ టమాటో కూడా కట్ చేసి పెట్టుకున్నా. మీకు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. కుక్కర్లో చేసుకుంటున్నానండి, చాలా క్విక్గా చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా కూడా చేసుకోవచ్చు. నాకు కౌంటర్ టాప్ అంతా కూడా ఖాళీగా ఉండడమే ఇష్టము. సో ఆయిల్ టిన్ కానీ లేకపోతే వండిన రెసిపీస్ అన్నీ కూడా నేను ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. మీకు తెలుసు, ప్రతి వీడియోలో చూస్తూనే ఉంటారు కదా. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు మసాలా దినుసులు వేసుకుంటాను.
ఇదిగోండి ఆయిల్ కాగింది, ఇందులోకి బిర్యానీ దినుసులు అన్నీ కూడా వేసేసుకున్నాను.
ఒక పెద్ద ఆనియన్ తీసుకుని కట్ చేసి వేసుకున్నానండి. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పడుతుందండి వేగడానికి ఆనియన్స్. ఎప్పటికప్పుడు ఇలా వాష్ చేసి పెట్టేసుకుంటానండి. కొంచెం త్వరగా వంట అయ్యేలోపు అది కూడా డ్రై అయిందంటే తుడిచేసి కబోర్డ్లో పెట్టేసుకుంటాను. ఆనియన్స్ త్వరగా వేగాలి అంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతాయి, లేకపోతే టైం పడతాయి.
జీడిపప్పు గసగసాల పేస్ట్ అయితే పట్టుకుంటానండి, కొంచెం టైం పడుతుంది అనమాట వేగడానికి.
ఇదిగోండి, ఇలా పేస్ట్ అయితే పట్టేసి పక్కన పెట్టాను.
ఇదిగోండి ఆనియన్స్ వేగాయి కదా, ఇప్పుడు టమాటోస్ కూడా వేసుకున్నాను. ఒక్క టమాటో వేసానండి. టమాటోస్ కూడా వేగుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ ఇందులో వేసేసుకుంటున్నాను. ఇందులోనే అన్నీ వేసానండి, కారం, పసుపు, గరం మసాలా, పెరుగు, నూనె అన్నీ వేసుకున్నాను. సో అవసరం లేదు ఇంకా. ఇప్పుడు ఇందులోకి పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ అంతా వేసేస్తున్నానండి. గసగసాలు, జీడిపప్పు పేస్ట్. జీడిపప్పు పేస్ట్ అయితే ఇందులో వేసుకున్నాం కదా, ఆ బౌల్లో కొంచెం ఉందని చెప్పి కొంచెం వాటర్ అనేది యాడ్ చేశానండి. ఇంక ఇంతకంటే అవసరం లేదు వాటరు. జీడిపప్పు పేస్ట్ వేయడం వల్ల అలాగా వైట్ కలర్లో ఉందండి. ఉడికిన తర్వాత పర్లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇలా విజిల్ పెట్టకుండా రివర్స్లో క్లోజ్ చేశానండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే చూసారు కదా, వాటర్ ఇలా పైకి వస్తాయన్నమాట. చూడండి చికెన్లో నుంచి వాటర్ ఎలా ఉన్నాయో. అందుకని చెప్పి నేను వాటర్ అనేది అసలు వెయ్యను. కొంచెం జీడిపప్పు పేస్ట్ బౌల్కి ఉందని చెప్పి వాటర్ కొంచెం యాడ్ చేశాను అనమాట. లేకపోతే నేను వాటర్ ఏం వెయ్యను. వాటర్ వేయకుండా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది చికెన్ కర్రీ. ఇక లిడ్ క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఆపేసుకుందాము. ఇలా విజిల్ అయితే పెట్టేసుకున్నాను. ఒక్క ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది, కర్రీ త్వరగానే రెడీ అయిపోతుంది. ఇదిగోండి, వంట చేసేటప్పుడు కూడా టకటక ఆనియన్స్ అవన్నీ డస్ట్బిన్లో వేసేసాను. అలాగే ఈ గరిటె కావాలి కాబట్టి అది ఒక్కటి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇక అన్నీ కూడా తీసి షింక్లో వేసేసుకున్నాను. ఈ కర్రీ అయిపోయిన తర్వాత కుక్కర్ కూడా వాష్ చేసేస్తాను డిష్ అవుట్ చేసి.
నేను వేసుకున్న డ్రెస్ అయితే మా ఫ్లాట్స్లోనే పాపప్ మార్కెట్ పెట్టారండి, అక్కడ తీసుకున్నాను. ఆల్రెడీ మీకు వీడియోలో కూడా ఇది వరకు షేర్ చేసుకున్నాను, ఈ డ్రెస్ తీసుకున్నాను, అలాగే కొన్ని బ్యాంగిల్స్ తీసుకున్నాను అని. ఆ వీడియో చూసునుంటే మీకు గుర్తుండే ఉండుంటుంది. ఆ డ్రెస్కి కూడా దుప్పటా వచ్చింది, భలే ఉందన్నమాట. ఈ సమ్మర్లో అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది డ్రెస్ అయితే. మార్నింగే బట్టలు ఆరేసానండి, కరెక్ట్గా టూ అవర్స్ సరిపోతుంది కదా, ఆరిపోయాయి. అవి కూడా తీసుకొచ్చి ఫోల్డ్ చేసేసి ఎవరి బెడ్రూమ్లో వాళ్ళవి పెట్టేశాను. ఆలోపు ఫైవ్ విజిల్స్ వచ్చాయి, కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదా ఇలా వచ్చింది కర్రీ, చాలా ఎమ్మీగా ఉంటుంది. చూసారు కదండి, ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అండి ఎమ్మీగా వస్తుంది అనమాట. మధ్యాహ్నం లంచ్ టైం అయితే అయింది కదా, ఇక పిల్లలకి పెట్టేసి నేను కూడా లంచ్ అనేది తినేస్తూ ఉన్నాను. యాక్చువల్గా నాన్ వెజ్ చేసినప్పుడు ఏంటంటే రసం పెడతాను, బట్ ఈరోజు రసం ఏం పెట్టలేదన్నమాట, చికెన్ కర్రీయే అండ్ కర్డ్. నాకు బిర్యానీ కంటే కూడా అన్నంలోకి బాగా అనిపిస్తుంది కర్రీ. లంచ్ చేసిన తర్వాత నేను టెడ్డీ హార్ట్ బీట్ అని చెప్పి తమిళ్ వెబ్ సిరీస్ చూస్తున్నాము. ఇది ఫ్రైడే ఫోర్ వస్తాయండి ఎపిసోడ్స్, చాలా బాగుంటుంది. పిల్లల కోసము స్వీట్ కార్న్ అయితే ఉడకబెడుతున్నానండి, వాళ్ళకి ఇచ్చేసాను. మేము డిన్నర్ అనేది చాలా త్వరగానే చేసేస్తామన్నమాట. సెవెన్ సెవెన్ థర్టీకి మా డిన్నర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చికెన్ కర్రీ ఎలాగో ఉంది కదా అని చపాతీలు అయితే చేస్తున్నానండి. ఇక టెడ్డీ ఏమో డిన్నర్ అయిన తర్వాత సైక్లింగ్కి, మేమేమో వాకింగ్కి అయితే కిందకు దిగుతున్నాము. ఇంట్లోనే ఉంటాం కదా, అందుకని కంపల్సరీగా ఆఫ్టర్ డిన్నర్ మా వాకింగ్ అండ్ టెడ్డీ సైక్లింగ్ రోజు జరిగే ప్రాసెసే అనమాట. డిన్నర్ చేసిన తర్వాత వాకింగ్ చేస్తే చాలా మంచిది అని చెప్పి అంటూ ఉంటారు కదా. మేము గత ఫైవ్ ఇయర్స్గా ఇదే రొటీన్ అనమాట. ఆఫ్టర్ డిన్నర్ మేము కంపల్సరీగా వాకింగ్ అయితే చేస్తాము. ఇలా ఆఫ్టర్ డిన్నర్ వాకింగ్ చేస్తే షుగర్ రాదు అని చెప్పి అయితే నేను విన్నాను. ఇది వరకు వీడియోలో కూడా నేను చెప్పే ఉన్నాను మీకైతే. This is correct or wrong I don't know, but ఏదైనా హెల్త్కి మంచిదే కదా అని చెప్పి వాకింగ్ అయితే చేస్తున్నాము. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Take care, bye.